హాయ్ రిషి బాబు, హాయ్.
వాడు చెప్తున్నాడు.
హాయ్.
దగ్గరలో ఉన్న కూర్మ గ్రామం అని నో ఎలక్ట్రిసిటీ. సో ఎలాంటి ఎలక్ట్రిక్ ఫ్రిడ్జెస్ కానీ ఫ్యాన్స్ కానీ లైట్స్ ఏమి లేకుండా ఇక్కడ వాళ్ళు ఉన్నారనమాట. సో అది చూడటానికి మేము వచ్చాము.
పేడతో అలికినవి ఇవన్నీ అలకాలంటే ఎన్ని రోజులు పడుతుందో తెలియట్లేదు. పైనుండి కింద వరకు మట్టి పేడతో అలికింది మొత్తం.
ఈ ఈ రెడ్ కలర్ ఇది జేగురు అంటారు అదినా?
ఇది చినాల రంగు జేగురు కలిపేసి అలికి ముగ్గులు పెట్టారు. ఇవి గుమ్మాలు. ఇదంతా మట్టితో పేడతో అలికింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు vlog వచ్చేసి మా హస్బెండ్ వచ్చారు, బాగా బర్త్డే అయింది, ఇదంతా చూసారు కదా. వ్లాగ్స్ మిస్ అవుతున్నామని పెడుతున్నారు. సో పెడుతుంటాను, కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. చూసిన వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి స్కిప్ చేయకుండా వీడియో చేస్తే ఇంకొంతమందికి బూస్ట్ అవుతుంది. చాలామంది గ్యాప్ రావటం వల్ల నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు, రావట్లేదు అని అంటున్నారు. సో మీరు లైక్ చేయటం వల్ల గ్యాప్ ఈ గ్యాప్ అనేది వాళ్ళకి నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది. So please subscribe and like చేయడం మర్చిపోదు. సో ఈరోజు vlog ఏంటి అంటే, మా హస్బెండ్ వచ్చాక ఆయన ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉన్నారు. ఈ ఫిఫ్టీన్ డేస్లో చాలా ప్లేసెస్కి వెళ్ళాము. వెళ్ళాల్సిన ప్లేసెస్ ఇదైతే అమ్మవారి గుడి. సో ఇక్కడ ఏంటంటే మా ఆయన వచ్చినంత వరకు బాబు కోసం మొక్కుకున్న మొక్కులన్నీ దాచిపెట్టి ఉంచామన్నమాట. సో అతను లేకుండా మేము వెళ్తే అమ్మ నేను బాబుని తీసుకొని వెళ్ళాలి, అందుకని ఆయన వచ్చినాక ఒక్కొక్క మొక్కుని తీర్చుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు అమ్మవారి పాతపట్నం అమ్మవారి టెంపుల్ మా ఏరియా వాళ్ళకైతే తెలుసు, ఇక్కడైతే చాలా ఫేమస్, అంటే అక్కడ ఖచ్చితంగా మొక్కుకుంటారు. సో అక్కడికి వెళ్ళాము. అది ఎలానో ఆ టెంపుల్కి వెళ్ళాము కదా అని ఆన్ the వేలోనే మధ్య పాతపట్నం ఒక రెస్టారెంట్లో భోజనాలు చేసేసి మధ్యన ఒక విజిట్ సైట్ సీన్ ప్లేస్ కూర్మ గ్రామం అని ఉంటే ఇక్కడికి వెళ్ళామన్నమాట. సో స్టార్టింగ్లో మీరు చూసారు కదా, ఈ కూర్మ గ్రామం అనేది ఏముంది అక్కడ యూట్యూబ్లో చాలా ఫేమస్ అయింది. మీరు you can search in on YouTube అనమాట. సో అంటే
శ్రీముఖలింగానికి దగ్గరలో ఉన్న కూర్మ గ్రామం అని మీరు మా సైడ్ అయితే చాలా ఫేమస్. అంటే పురాతన రోజుల్లో హౌసెస్ కానీ విలేజెస్ ఎలా ఉండే, నో ఎలక్ట్రిసిటీ. సో ఎలాంటి ఎలక్ట్రిక్ ఫ్రిడ్జెస్ కానీ ఫ్యాన్స్ కానీ లైట్స్ ఏమి లేకుండా ఇక్కడ వాళ్ళు ఉన్నారనమాట. సో అది చూడటానికి మేము వచ్చాము. మా సైడ్ ఉన్న వాళ్ళకైతే తెలుసు. సో అందులో ఒక పురాతనమైన హౌస్ని చూస్తున్నాము, మీకు చూపి
సో ఈ హౌసెస్ వచ్చేసి మన అమ్మమ్మలు వాళ్ళు చిన్నప్పుడు ఆ టైంలో ఎలాంటి గ్యాస్ కానీ సోషల్ మీడియా, మెయిన్ ఈ సోషల్ మీడియా అండ్ ఎంత ఫెసిలిటీస్, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇవేమీ లేనప్పుడు మన అమ్మమ్మలు వాళ్ళ రోజుల్లో హౌసెస్ కానీ వాళ్ళ జీవన శైలి కానీ ఎట్లా ఉండేదో అది ఇక్కడ ఉట్టి పడినట్టు కనిపిస్తుంది అనమాట. అండ్ ఇంట్లోకి వెళ్ళంగానే ఒక ప్రశాంతమైన చల్లగా ఉందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈ కబోర్డ్స్ అప్పుడు ఉండేవే, ఇప్పుడు ఇంకొంచెం మోడరేట్గా చేశారు తప్ప ఓల్డ్ది ఏమీ మారిపోలేదు. ఉన్న పద్ధతులనే ఇప్పుడు కొంచెం మోడరేట్గా చేశారు. బట్ ఇప్పుడు ఇది ఎందుకు ట్రెండ్ అవుతుంది మా సైడ్ అంటే ఇప్పుడు ఇట్లా ఎవరూ లేరు కదా, అందరూ చేంజ్ అయిపోయారు. సో అక్కడికి వెళ్ళంగానే నాకే నేను చూడని చాలా కనిపించాయి అనమాట అక్కడ. అంటే ఇంట్లోనే ఒకవైపు ఆ మట్టి పొయ్యి కానీ, ఆ మట్టి I mean అక్కడే కడిగేసుకో వాష్ ఏరియా లాగా, అండ్ ఆ కబోర్డ్స్ కానీ, పైన సామాన్లు దాచుకునే అటుకులు, అండ్ ఇంకా భలే అనిపించింది అనమాట. మట్టి గోడలు, పేడతో అలకటం, ఇదంతా మనకి ఇప్పుడున్న ఈ జనరేషన్కి అస్సలు తెలియదు కదా ఇప్పుడు అంటే రీసెంట్ జనరేషన్స్కి. సో వాళ్ళని తీసుకెళ్ళి చూపించి ఇట్లా ఉండేవి అప్పుడు అని చూపించే విధంగా ఉందన్నమాట. సో చాలా బాగుంది, నైస్గా చూడటానికి ఒక వన్ అవర్ స్పెండ్ చేసిన ఒక ప్రశాంతంగా ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళిన విజిటర్స్ అందరికీ అక్కడ లంచ్ పెడతారంట ఏ టైంకి వెళ్ళినా సరే. అలా మేము వెళ్ళాం కదా అని ఆ ప్లేస్ అయితే ఒక one hour to two hours అయితే అక్కడ స్పెండ్ చేసాం. ఇక్కడ చూడండి వాష్ ఏరియా ఒకవైపు అలా పెట్టి.
దూలాలు అవి.
దూలాల పెంకుటిల్లు దూలాలు
అదిగో దూలం.
దూలం అంటే
అంటే దూలాలు అంటే అటు దూలాలు అంటారు, అటుకి దూలాలు అంటారు.
దూలం అంటే కర్రలు, దూలాలు అంటారు.
మరి మన పాత ఇల్లు నువ్వు చిన్నదాన్ని చూడలేదు కానీ మన పాత ఇల్లు ఒకటి అదే ఇల్లదే దేవరీధిలో నా నానమ్మలు ఉండేవాళ్ళు.
అంటే నానమ్మ
నానమ్మ మేము
ఇది ఇది చూడండి, ఇంట్లో ఉంటున్నారు కొంతమంది.
డాబా ఇంటి నుంచి.
డాడీ ఎల్స్ వేరా భుజం ఎక్కింది సార్ నీకు, భుజం ఎక్కింది సార్ డాడీ ఎల్స్ వేరా ఎల్స్ పేరు డాడీ. అబ్బో అయ్ గుర్రం పండు.
ఎంత బాగున్నాయో చూడండి ఇల్లులు. ఇటుకలకి మట్టితో మట్టి రాసి అటుతో ఎలాగా ఊర్లు ఎలాగా మనకు
ఏంటి ఈ గోడ కూడా మట్టి, ఈ గోడ కూడా మట్టి గోడేనా?
పెట్టారు.
సున్నంతోని సిమెంట్తో కట్టినా సరే సెదలు వచ్చేస్తాయి కిటికీలు డోర్లు దోరాలు.
దీనికి చెదలు రావా?
కానీ ఎంత బాగున్నాయో చూడండి.
చెదలు రావండి, భలే ఉంది కదా. ఇక్కడ అసలు ఏసీ అక్కర్లేదు. వేసవి ఏమో ఇప్పుడు శీతాకాలం కాబట్టి చల్లగా ఉంది, వేసవికాలం వేడిగా ఉంటుందేమో.
వేసవికాలం కూడా చల్లగా ఉంటుంది,
అవునా?
చల్లగా ఉంటుంది,
చల్లగా ఉంటుంది, మట్టి ఇల్లు కాబట్టి చల్లగా ఉంటుంది.
ఎంత కూల్గా ఉందో. మళ్ళీ ఇక్కడ ఎవరు ఉండట్లేదు కాబట్టి నీట్గా ఉందేమో. బయట ఆ హౌసెస్ అన్నీ ఇక్కడ అలాగే ఉన్నాయి. ఒకప్పుడు పెంకుటిల్లు అంటే గొప్ప, పూరిల్లు కంటే ఇది బెటరా?
బెటర్, పూరీల కంటే బెటర్. పూరీలు ప్రతి సంవత్సరం వేసుకోవాలి.
ఇదైతే
మరి పోదు అలా పోదు.
లైఫ్ ఉంటుంది.
ఏంటి కింద ఇచ్చి పెట్టింది పాపం, అలాగా ఆడికి ఇబ్బందిగా ఉంది.
ఇక్కడ
ఏట అంటండు
మాప
ఏంటది?
ఏట అంటండు
ఇల్లు హౌస్ బాగుందా నాన్న?
అయ్యా.
హౌస్ బాగుందా? ఇదే హౌస్ నీ చెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందన్న? ఇవన్నీ చూడండి మొత్తం పేడతో అలికినవి.
పేడతో అలికినవి ఇవన్నీ అలకాలంటే ఎన్ని రోజులు పడుతుందో తెలియట్లేదు. పైనుండి కింద వరకు మట్టి పేడతో అలికింది మొత్తం.
ఈ ఈ రెడ్ కలర్ ఇది జేగురు అంటారు అదినా?
ఇది చినాల రంగు జేగురు కలిపేసి అలికి ముగ్గులు పెట్టారు. ఇవి గుమ్మాలు. ఇదంతా మట్టితో పేడతో అలికిన గోడలు, పేడతో అలికిన మట్టి, కింద మట్టి, మట్టితో మట్టి వేసి మట్టి మీద పేడతో అనమాట.
పేడ. ఇప్పుడు పేడ పట్టుకోవాలంటే
ఇవన్నీ అలకాలంటే ఎంత కష్టమో అసలు చెప్పలేము.
ఇక్కడ ఎక్కడ తీస్తే హౌస్ బాగా కనపడుతుందండి. ఇంకా అటు కూడా ఉన్నాయా? ఇదిగో ఇవన్నీ హౌసెస్. పాత పూరిళ్ళు కూడా ఉండాల్సిందే.
పూరీలు ఉన్నాయి ఇక్కడ.
ఏ
ఇదే పూరీలు, ఇదే పూరీలు.
ఇటు సైడ్ ఏముంది చూస్తామా?
మరి టేస్ట్ లేదు.
అవే ఉన్నాయి పదండి. రిషి హాయ్ చెప్పు. ఏంటండి పూరిల్లా?
దీంట్లో ఉన్నారు, దీంట్లో ఉన్నారు.
పూరిళ్ళు ఇప్పుడు మేబీ పల్లెటూరు
ఇది ఫ్యామిలీ ఉన్నారు, ఆ ఫ్యామిలీ మధ్యలో ఖాళీ వదిలారు చూడడానికి.
అన్నీ అన్నీ అంటున్నాడు. అది పురిల్లు.
మీద చూడు చిత్రాలు.
ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతం, Hare Krishna, plastic free zone. Please take back water bottles
ఇల్లు అవి కూడా ఇల్లేనా?
అవి ఎలాంటి ఇల్లులే అవే.
and packet. అటు వెళ్దామా? అందరు వెళ్తున్నారు.
అవి ఏటవి పరదాలు వేసారా పెంకు మీద?
పర్దా వేసారా?
పరదా వేసారా పెంకు మీద?
ఇదే ఈ పూరీలే
అటు వెళ్దాం అక్కడికి.
అంతే కారిపోతే అది వేసారేమో పరదాలు.
ఏమండి నైట్ అస్సలు లైట్ లేకుండా ఎలా ఉంటారు? నూనె దీపాలతో అంటే అప్పుడు బుడ్డి అనేవాళ్ళు అయ్యేనా?
బుడ్డిలు ఎలాగ ఉంది.
బుడ్డీలు, లైట్లు, టేబుల్ పెట్టుకుని లైట్.
పొలాలు కూడాను హరే కృష్ణ మీ ఇక్కడ సంబంధించినయేనా? అచ్చా ఓకే. సో ఈ గోవులు అన్నీ మీ ఆధ్వర్యంలో ఉంటాయి.
ఎవరికి ఎవరికి ఎవరికి
తాత కాదు నాన్న, అంకుల్ అనాలి, తప్పు. తాత కాదు ఆయన, తాతయ్య కాదు నాన్న, సారీ సారీ. మళ్ళీ తాత అంటావు, పంచి కట్టుకుంటే తాతయ్య అయిపోతారా? అత్తది టెంపుల్ అంటే వెళ్ళి చూడాలి ఏముందో. మేము వచ్చేసి చెప్పులు లేకుండా వచ్చేసాం. అక్కడ స్టార్టింగ్లో అందరూ చెప్పులు అక్కడ తీశారు, ఆ హౌస్లోకి వెళ్ళారని మేము కూడా తీసేసి అని ఒత్తికాలు వస్తున్నాం, గుచ్చుకుంటున్నాయి అన్నీ. దయచేసి హరే కృష్ణ, దయచేసి దేవస్థానం భూముల్లో చెత్తను, ప్లాస్టిక్ కవర్లను, బాటిల్స్ను వేయకండి. తప్పకుండా ఏం వేయం స్వామి. హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే కృష్ణ.
అంతే ఇది వెదురుకర్ర కదా. ఇది కూర్మ గ్రామంలో ఉన్న దేవస్థానం. లోపలికి వెళ్తున్నాము.
తీసుకుందా చూడు చూడు.
సో ఈ ప్లేస్ వచ్చేసి ఒక పెద్ద సెమినార్ హాల్లా ఉంది. లైక్ వాళ్ళ పూజ హాల్ అనుకోవచ్చు, వాళ్ళు జపం చేసే ప్లేస్ అనుకోవచ్చు. హరే కృష్ణ అని ప్రతి చోట ఎక్కువగా రాసి ఉందన్నమాట. సో ఈ ప్లేస్ చాలా బాగుంది. మట్టి అండ్ వెదురు కర్రలు అండ్ చుట్టూ మీరు చూస్తుంటే ఈ డిజైన్ అది ఎలా నాకు చెప్పాలో తెలియట్లేదు కానీ భలే ఉంది కదా. ఎదురు కదా చెక్కలతో అండ్ పైన కూడాను కూల్గా బాగుంది అనమాట. ఒకప్పుడు ఇట్లా ఉండేవేమో, ఇప్పుడైతే సెమినార్ హాల్స్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. పూజా రూమ్ అనుకోవచ్చు, పూజా హాల్, వాళ్ళు అంతా ప్రేయర్ చేసుకునే ప్లేస్ అనమాట ఇది.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చెరువు ఉంది. ఇదిగోండి, ఇంక ఇటువైపు ఇంకా ఉన్నాయి కానీ వెళ్ళలేకపోతున్నాం. మంచి చాలా చల్లగా వాతావరణం బాగుంది. దా మమ్మీ. హరే కృష్ణ, హాయ్. అరే మాట్లాడరా మీరు, మాట్లాడరా? చిన్న పిల్లోడు చూడండి. ఇదిగోండి, ఇదనమాట స్టార్టింగ్. ఇక్కడ ఎంతమంది వచ్చినా భోజనాలు మధ్యాహ్నం పెడతారంట. అక్కడ కార్ పార్క్ చేసాం, అక్కడ నుంచి అలా చేయలేదు. సో కార్ అక్కడే పార్క్ చేసేసి లోపలికి వచ్చామన్నమాట.
సో ఇది ఎంట్రన్స్ నుంచి కూర్మ గ్రామం ఇలా ఉంటుందన్నమాట. లోపల చిన్న చిన్న హౌసెస్, old villages అలా ఉన్నాయన్నమాట. సో ఇది మా వంశధార బ్రిడ్జ్, వయా వంశధార బ్రిడ్జ్ నుంచి పాతపట్నం, పాతపట్నం టు శ్రీముఖలింగం అలా వెళ్ళి మా డే అయితే ఇలా ఎండ్ చేసాము. ఫైనల్గా బాబుతో వన్ డే అంతా ఇలా స్పెండ్ చేసాం. I hope మీకు ఈ vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like and share, subscribe. Bye bye.